This is the most beautiful location in Hyderabad. చూడండి, అసలు చాలా బాగుంటుందండి మీకు ఈ location. మీరు ఇక్కడ విజిట్ చేస్తే మాత్రం ఇంకోసారి పక్కాగా వస్తారండి. అసలు కిరాక్ ఉంటుందన్నమాట ఇక్కడ. అసలు నేచర్ లవర్స్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారండి పక్కాగా. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మళ్ళీ మీకోసం ఒక కొత్త వీడియోతో వచ్చానండి. అయితే మొన్న నేను ఒక లేక్కి వెళ్ళానండి. అదే సరస్సు లేదా చెరువు అంటారు కదా, అసలు బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట ఆ చెరువుకి. అసలు చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడ. మీకు అందుకోసమే నేను మొన్న వెళ్ళిన, సో చూసా, చాలా బాగుంది. మీకోసం ఈ వీడియో చేస్తున్నా, చూసి ఎంజాయ్ చేయండి. డీటెయిల్గా చెప్తాను. ఈ ఊరి పేరు యాదగిరిపల్లి అండి. ఇది తెలంగాణ రాష్ట్రంలోని, అంటే హైదరాబాద్లో మేడ్చల్ మల్కాజ్గిరిలో ఒక జిల్లాలోని ఒక గ్రామం అన్నమాట. ఇది కీసర మండలం పరిధిలోకి వస్తుంది. ఈ గ్రామం యాదగిరిపల్లిగా విభజించబడింది. ఔటర్ రింగ్ రోడ్ ఈ గ్రామం గుండా వెళ్తుందండి. ఇది కీసర మరియు శామీర్పేట నుండి నాలుగు కిలోమీటర్ దూరంలో మరియు గట్కేసర్కి దగ్గరగా ఉంటుందండి ఈ location. అలాగే ఈ గ్రామంలో ప్రసిద్ధ ఆలయం సీతారామ తల్లి ఆలయం కూడా ఉందండి. కానీ నేను ఆ వీడియో కూడా తీయలేకపోయాను, క్షమించండి. ఇంకొక విషయం ఏంటంటే చీర్యాల గ్రామం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ యాదగిరిపల్లి అనే గ్రామం. మీకు ఈసీఐఎల్, కుషాయిగూడ, నాగారం, చీరి బండ్లాగూడ, చీర్యాల ఇట్లా సింపుల్ అండి ఈ location. ఎవరికైనా తెలిసిపోతుంది ఈ చుట్టుపక్కల ఉన్న వారికి. అంటే మీన్స్ కీసరగుట్ట, కీసర, అట్లాగే మన చెర్లపల్లి, వీళ్ళందరికీ క్లియర్గా తెలుస్తుందండి ఈ యొక్క location. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉంటుంది ఇది. కానీ చాలా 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 బాగుంటుందండి ఇది. ఎవరైతే ఈ ప్లేస్ విజిట్ చేస్తారో వాళ్ళు పక్కాగా వస్తూనే ఉంటారండి. ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట ఈ యొక్క location. ఇంకొకటి ఏంటంటే మీకు సమ్మర్లో అయినా పర్వాలేదు, అలాగే వింటర్లో అయినా పర్వాలేదు. వింటర్లో అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మొత్తం అంతా నేచర్ కదా, సో చాలా కూల్ క్లైమేట్ ఉంటుందన్నమాట ఇలాంటి ప్రదేశాల్లో. ఇక్కడికి చాలామంది చాలామంది వస్తూ ఉంటారండి. ఇక్కడ మనం ఏం పే చేయవలసిన అవసరం అస్సలే లేదండి. ఇక్కడ ఇదంతా ఫ్రీ అన్నమాట. మీకు నచ్చినంత సేపు ఉండొచ్చు అండి ఇక్కడ, ఎంతో ఎంజాయ్ చేయొచ్చు. ఎంజాయ్ చేసి మళ్ళీ రిటర్న్ పోవచ్చు అనమాట. ఇక్కడ ఎట్లాంటి ఫీజెస్ వీళ్ళు అదే మనం చెల్లించవలసిన అవసరం లేదు.
తెలంగాణలో చాలా ప్లేసెస్ ఉన్నాయండి విజిట్ చేయటానికి. చాలా పీస్ఫుల్ ప్రదేశాలు చాలా చాలానే ఉన్నాయన్నమాట ఇక్కడ. అందులో ఇదొకటి. కానీ చాలామందికి ఈ యొక్క ప్లేస్ తెలియదండి. రియల్గా చెప్పాలంటే చాలామందికి తెలియదు, అంటే లాంగ్గా ఉన్న వాళ్ళకి. సో ఇది ఒక అందమైన సరస్సు అని పిలవచ్చండి నా దృష్టిలో. ఎందుకంటే మీకు ఈ యొక్క వీడియోలో ఏమీ అంతగా అనిపించకపోవచ్చేమో కానీ రియల్గా వచ్చి చూస్తే మాత్రం కళ్ళు చెదురుతాయండి. అసలు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఈ చెరువుని చూస్తున్నంతసేపు మీకు ఒక ఏమంటారు, ఒక సీ చూసినట్టు కనిపిస్తుంది. అంటే ఒక సముద్రాన్ని చూసినట్టు ఉంటుందండి. అలలు కూడా వస్తూ ఉంటాయన్నమాట. అంటే మీకు ఏదో చెరువులా అస్సలు మీరు ఫీల్ అవ్వరు. అబ్బా చాలా ఒక పెద్ద నదిలా లేదా ఒక సముద్రంలా మీకు అనిపిస్తుంది అనమాట ఆ యొక్క ఫీలింగ్. అట్లాగే గాలి చాలా బాగా వీస్తుంది అనమాట ఇక్కడ, చాలా బాగా వీస్తుంది. అందువల్ల ఇక్కడ కొంచెం కూల్గానే ఉంటుంది అనమాట. సో సమ్మర్లో అయితే చాలా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది సమ్మర్లో. ఎందుకంటే సమ్మర్లో చాలా హీట్ ఉంటుంది కదా, సో ఇక్కడ కూల్గా ఉంటుంది అనమాట, చాలా కూల్గా ఉంటుంది. మనుషులన్నాక ఎప్పుడో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. ఎవరికైనా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. సో అప్పుడప్పుడు మంత్కి ఒకసారి అయినా లేదా ఇయర్కి టూ త్రీ టైమ్స్ అయినా అప్పుడప్పుడు మనం ఎంజాయ్ చేయాలండి బయటికి వెళ్ళి ఇట్లా నేచర్తో, అట్లాగే ఫ్యామిలీస్తో వెళ్ళి అలా రిలీఫ్ అనమాట. ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ఏమనిపిస్తుందంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎంత సంపాదించినా ఏం చేసినా కానీ మనసు ప్రశాంతత లేకపోతే అంతా శూన్యమే కదా. సో విజిట్ చేస్తూ ఉండండి. ఇలాంటి నేచర్ దగ్గరికి వెళ్ళి మనం కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తే మనస్సు చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ట్రై చేయండి. మీకు దగ్గరున్న, మీకు ఎక్కడుంటే అక్కడ దగ్గరున్న ప్రదేశాలకు వెళ్తూ ఉండండి పిల్లలతో, ఇంట్లో వాళ్ళతో. ఎందుకంటే కొంచెం రిలీఫ్ ఉండాలండి మనిషి అన్నాక. ఎవడు ఎప్పుడు పోతాడు ఎవడికి తెలియదు కదా. సో ఎంజాయ్ చేయాలన్నమాట. ఇలాంటప్పుడు ఎంజాయ్ చేయాలి, ఓకేనా? టైం ఉన్నప్పుడే స్పేస్ మీరే క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే చుట్టూ చెట్లు కొండలు ఉంటాయండి, మిడిల్లో వాటర్ ఉంటుంది. అట్లాగే వాటర్ అంటే దాంట్లో ఏదో పెద్ద లోతు ఉండి అట్లా అలా ఏమి ఉండదు అనమాట. మనం పక్కనే కూర్చొని వాటర్ వాటర్లో కాలు పెట్టుకుని కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు, అక్కడే కూర్చొని తినొచ్చు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయొచ్చు, అన్ని విధాలుగా అనమాట. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే మనం ఫ్యామిలీతో ప్రశాంతంగా రావచ్చండి. అట్లాగే ఇక్కడే వచ్చి ఇక్కడే వండుకోవచ్చు, ఇక్కడే తినొచ్చు, అన్నీ అనమాట. ఏమి ఇంకా మీరు బయట నుంచి ఏం తేవాలనే రూల్ కూడా ఏం లేదు. మీకు నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా అనమాట. అంటే మీరు ఇక్కడే తెచ్చుకొని వండుకోవచ్చు, లేదా బయట నుంచి తెచ్చుకోవచ్చు.
ఎంతసేపు ఉండాలంటే అంతసేపు అండి అది. అంటే ఎంతసేపు మీన్స్ లైట్ ఫీల్ అయినాక ఎలాగో వెళ్ళిపోతాం అనుకోండి, కానీ పీస్ఫుల్గా ఉంటుంది. పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు, ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం లైట్ ఫెయిల్ అయినాక లేదంటే ఎర్లీ మార్నింగ్ అసలు ఈ location ఉంటుందండి, నా భూతో నా భవిష్యత్ అన్నట్టు అనమాట. ఎందుకంటే గ్రీనిష్గా ఉంటుందన్నమాట, చాలా గ్రీనిష్గా. నా మొబైల్లో క్యాప్చర్ చేసా ఈ వీడియో మొత్తం, కానీ అంత గ్రీనిష్గా అనిపించట్లేదు. మేబీ నా మొబైల్ ఫాల్ట్ ఏమో మేబీ. కానీ మీరు చూస్తున్న దానికి రియల్గా చూసేదానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో చూసారా. ఇక్కడ మాత్రం చాలా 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 నీట్గా ఉంది. ఆ చూడండి వాటర్ వాటర్ కూడా చాలా వైట్గా ఉందండి, చాలా నీట్గా వైట్గా ఉందండి. అట్లాగే ఈ యొక్క చెరువు నుంచి వాటర్ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామానికి పంట పొలాలకి యూజ్ చేస్తారండి. పంట పొలాలకి అప్పుడు కేసీఆర్ గారు పెట్టారు కదా మిషన్ భగీరథ, సో అందులో ఇది ఒక భాగంగా ఉందన్నమాట. సో ఇది ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెలన్నిటికీ కూడా ఇది ఒక జీవనాధారం అనుకోండి. పంట పొలాలకి ఈ యొక్క వాటర్ని యూజ్ చేస్తారండి, చాలా బాగుంటుంది. మీకు స్టార్టింగ్లో కొంచెం మన పాదాలు వరకు ఉంటుంది, అలా అలా మిడిల్లో ఎక్కువ వాటర్ ఉంటుంది. సో మనం పక్క నుండి ఏ ఉన్నా ఏం అవ్వదనమాట మనకి, అదొకటండి. అట్లాగే చాలామంది యూత్ చాలామంది కనిపిస్తున్నారండి ఇక్కడ, చాలా చాలామంది కనిపిస్తున్నారు అన్నమాట. అట్లాగే అంటే కొంతమంది కాలేజ్ పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. అంటే అదే మన కాలేజ్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కూడా చాలామంది కనిపిస్తున్నారండి. వాళ్ళు అక్కడక్కడ ఏదో కబుర్లు కూడా చెప్పుకుంటున్నారు. లైక్ ఎలా అంటే గుర్తు రావట్లేదు ఎలా చెప్పాలో, సరే ఒక పాట రూపంలో చెప్తానండి. రాళ్ళల్లో ఇసుకల్లో రాసాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూచి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి. అంటే ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, ఇసుక ఉంది కదండి, అందుకని ఈ పాట నాకు గుర్తుకొచ్చింది, జస్ట్ ఫర్ ఫన్నీ. సో ఇక్కడ చాలా బాగుంటుంది అనమాట. సో విజిట్ చేయాల్సిందే అందరూ, అర్థమవుతుంది కదా. గుర్తుపెట్టుకోండి, యాదగిరిపల్లె కీసర, ఘట్కేసర్ అండ్ చీర్యాల సమీపంలో ఉంటుందన్నమాట. అది మీకు చెప్పాను కదా, చీర్యాల నుంచి ఒక త్రీ ఫోర్ కేఎం మాత్రమే ఉంటుందండి. అక్కడ యాద యాదగిరిపల్లి సర్కిల్ అని వస్తుంది, అక్కడ రైట్ తీసుకున్నామంటే అక్కడ నుంచి టూ కేఎం ఉంటుందన్నమాట. అసలు మామూలుగా కాదు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే కామెంట్ చేయండి, మీకు location కూడా పెడతాను. ఈ చుట్టుపక్కల ఉన్నవారు హైదరాబాద్లో అనమాట, యాదగిరిపల్లి గ్రామం అనమాట. గ్రామం అంటే తెలుసుగా ఎంత సువిశాలంగా ఉంటుందో. సో నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి, చాలా బాగుందన్నమాట. ఇంకా చాలాసార్లు విజిట్ చేస్తాను తప్పకుండా, ఎందుకంటే నేచర్ లవర్స్ ఎవరైనా కూడా ఇక్కడ ఒక్కసారి విజిట్ చేశారంటే పదే పదే వెళ్తారండి ఇక్కడికి, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. అక్కడ ఉన్నంతసేపు ఏదో మనసు ప్రశాంతంగా ఉంటుంది. లైక్ ఏదైనా సర్వీస్ చేసినట్టు, లేదా భజన భజనలో మనం కూర్చున్నంతసేపు ఎట్లా ఉంటుంది ఆ దైవ నామస్మరణ, అట్లాగే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఇక్కడికి ఎర్లీ మార్నింగ్నే వెళ్ళారనుకోండి, ఏవైనా వండుకోవడానికి గ్యాస్ ఇట్లాంటివి తీసుకెళ్ళిపోయి అక్కడే మనం అన్నీ వండుకోవచ్చు ప్రశాంతంగా. అక్కడే వండుకొని అక్కడే తినొచ్చు, అక్కడే ఎంజాయ్ చేయొచ్చు. ఏ ఆటలైనా అక్కడ ఆడుకోవచ్చు అండి. ఎందుకంటే అంత ప్లేస్ ఉంటుంది అక్కడ, చాలా చాలా ప్లేస్ ఉంటుంది అనమాట. సో అక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వాటర్ ఉంటుంది, స్నానమే చేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అనమాట. సో ఈ యొక్క ప్రాంతాన్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అంటే నేను మీకు సజెస్ట్ చేస్తున్నా, చాలా బాగుంటుంది. ఒక్కసారి వచ్చిన వారు ఎవరు కూడా మళ్ళీ మళ్ళీ తిరిగి ఇక్కడికి విజిట్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే చాలా పీస్ఫుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఫొటోస్ దిగాలనుకుంటే మీరు పిచ్చ పిచ్చగా దిగొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ, ఎంజాయ్ చేయొచ్చు అనమాట మీరు. అది మ్యాటరు. సో మీ అందరికీ ఈ యొక్క location నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. పక్కాగా నచ్చుతుంది రండి, ఎందుకంటే ఇంత మంచి లొకేషన్లో నచ్చకుండా ఉంటుందా ఎవరికైనా. చూసారా ఎన్ని వెహికల్స్ ఇక్కడ ఉన్నాయో, చాలా ఉన్నాయి. అంటే మేము యాక్చువల్గా ఈవినింగ్ ఇక్కడికి వచ్చామండి ఫోర్ థర్టీకి. సో ఆ టైంకి చాలామంది, కొంతమంది చాలా మార్నింగ్ వచ్చేటోళ్ళు వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు యాక్చువల్గా. మేము కొంచెం అంటే ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు, అయితే మా ఫ్రెండ్ చెప్పారనమాట, అక్కడ ఒక location ఉందిరా మన దగ్గరలోనే, ఒకసారి వెళ్దామంటే సో అలాగ వచ్చాం. సో ఎలా ఉంటుందో చూద్దాం, ఒకవేళ బాగుంటే మనం మళ్ళీ మళ్ళీ విజిట్ చేయొచ్చని వచ్చామన్నమాట. ఎక్కడ చూసినా కొన్ని జంటలు కూడా అలాగనే ఉన్నాయి ఇక్కడ, అక్కడక్కడ అక్కడక్కడ. చెప్పాక ఇందాక మీకు రాళ్ళల్లో ఇసుకల్లో సాంగ్, సో అట్లా రాళ్ళు ఇసుకలు ఉన్నాయి కదా, సో వాళ్ళు రాతలు రాసుకుంటున్నట్టున్నారు. సో తప్పులేదు రండి, అది కామన్గా. అయితే విజిట్ చేయండి, మర్చిపోకండి, చాలా బాగుంటుంది. యాదగిరిపల్లి గుర్తుందిగా, యాదగిరిపల్లి ధూమ్ధామ్ అనమాట. నేచర్ లవర్స్ ఇంకా పిచ్చెక్కిపోద్దండి, మీన్ అదే మన నేచర్ లవర్స్కి. సో విజిట్ చేసుకోండి ఈ యొక్క అందమైన, అదే ఇంగ్లీష్లో ఏమంటారు, బ్యూటిఫుల్లా, మేబీ బ్యూటిఫుల్ అంటారేమో, మనకి ఇంగ్లీష్ కొంచెం తక్కువేలండి. సో చూసారా, ఆహాహాహా, what a location అండి, చాలా బాగుంది కదా. సో మర్చిపోకండి. అలాగే ఇంకొక విషయం అండి, మనకి సబ్స్క్రైబర్స్ రావట్లేదు, కొంచెం వీడియో చూసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లాగే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి.
మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.